సీబీఎస్ఈ ఫలితాల్లో శ్రీనివాస రామానుజన్ స్కూల్ విద్యార్థుల ప్రభంజనం. డైరెక్టర్ డాక్టర్ ముచ్చా రాజిరెడ్డి వెల్లడి. హనుమకొండ పట్టణంలోని శ్రీనివాస రామానుజన్ సీబీఎస్ఈ స్కూల్ విద్యార్థులు 100కి 100% ఉత్తమ ఫలితాలు సాధించి ప్రభంజనం సృష్టించారని పాఠశాల డైరెక్టర్ డాక్టర్ ముచ్చా రాజిరెడ్డి తెలిపారు. మంగళవారం సీబీఎస్ఈ బోర్డు ప్రకటించిన ఫలితాలలో శ్రీ లక్ష్మీప్రియకు 500 మార్కులకు గాను 389 మార్కులు, ఆర్యన్ 380 మార్కులు, బిట్టు నాయక్ 375 మార్కులు, వర్షిణికి 369 మార్కులు సాధించి అత్యంత ప్రతిభ కనబరిచారని తెలిపారు. అదేవిధంగా పాఠశాల మిగతా విద్యార్థులు 300 పైగా మార్కులు సాధించి తమ ప్రతిభను చాటారన్నారు. సబ్జెక్టుల పరంగా మార్కులు సాధించిన విద్యార్థులు తెలుగు 90, ఇంగ్లీష్లో 86, మ్యాథ్స్ 80, సైన్స్లో 81, అలాగే సోషల్లో 81 మార్కులు సాధించి రామానుజన్ స్కూల్ విద్యార్థులు టాపర్గా నిలిచారన్నారు. ఈ సందర్భంగా ప్రతిభ కనబరిచిన విద్యార్థులను పాఠశాల డైరెక్టర్ ముచ్చా రాజిరెడ్డి, పాఠశాల కరస్పాండెంట్ ముచ్చా అరుణ విద్యార్థులను అభినందించారు. ఈ అభినందన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఏఐసిసి సభ్యులు బోదిరెడ్డి ప్రభాకర్ రెడ్డి హాజరై విద్యార్థులను అభినందించి ఉన్నత స్థాయిగా ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
Olympiad. And this year we started, school started nice programs like state and syllabus combined, and nice faculty there for us. They taught very good, so I got more marks in board. Thank you. Our environment free, total free environment, full oxygen of with us. Here food also okay in our auditorium. Nice, nice programs. In year conduct annual day and farewell party for 10th class and 9th classes. Nice sources are available here for all students. So thank you for giving this opportunity.
Thank you. Congrats.
I am studying in this school since nursery. I'm studying in this school from nursery. Directors have provided many facilities to us, and my father supported me very much to study very well. And directors have provided many facilities, and we have utilized it. From 6th to 10th, we have IIT, INSO, IMO, all. We have a very large ground and free environment.
What is your next goal?
My goal is to become doctor. Thank you.
సీబీఎస్ఈ రిజల్ట్స్లో మా శ్రీనివాస రామానుజన్ స్కూల్ పిల్లలు మంచి ఉత్తమ ఫలితాలు సాధించారు. వారికి చిన్నప్పటి నుండి బేసిక్స్తో పాటు అనేక రకరకాలుగా talent tests, olympiads, RMO, NSO, Science olympiad, maths olympiad, English olympiad రకరకాలుగా పరీక్షలతో తీర్చిదిద్ది వారు మంచి విద్యార్థులుగా మా ఉపాధ్యాయ బృందం అంతా కూడా తయారు చేశారు. పిల్లలు కూడా నిరంతరము చదువు పైన ఫోకస్ పెడుతూ వారు గోల్ అచీవ్ అయ్యేందుకోసం నిరంతర పరిశ్రమ సాధన చేసి మంచి ఫలితాలు సాధించి మన స్కూలుకు పేరు తీసుకొచ్చారు. మరి వారికి, విద్యార్థులకు పేరు పేరున వారికి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, మరి ఇదే విధంగా మాకు ఆ రిజల్ట్స్ రావడానికి ప్రయత్నం చేసినటువంటి ఉపాధ్యాయ బృందాన్ని అందరికీ కూడా శుభాకాంక్షలు చేస్తున్నా. మరి పిల్లలకు సేవ చేసి ఉత్తమ ఫలితాలు సాధించేందుకోసం మాకు అవకాశం ఇచ్చినటువంటి తల్లిదండ్రులకు పేరు పేరున వారందరికీ కూడా నేను అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తూ, మరొకసారి ఈ సీబీఎస్ఈ ఫలితాలు ఉత్తమ ఫలితాలు సాధించినటువంటి లక్ష్మీప్రియ, బిట్టు నాయక్, మిగతా పిల్లలందరూ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. Thank you, thank you అని అన్నారు.
ఈనాడు సీబీఎస్ఈ ఫలితాల్లో శ్రీనివాస రామానుజన్ స్కూల్ 100కి 100% ఉత్తీర్ణత సాధించి జిల్లాలోనే నంబర్ 1 స్కూలుగా మరి ఈరోజు పేరు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ స్కూలు యాజమాన్యాన్ని, అదేవిధంగా అత్యున్నతమైన ప్రతిభ కనబరిచిన విద్యార్థులను నేను అభినందిస్తున్నా, చాలా సంతోషిస్తున్నా. మేము విద్యార్థులను భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఈ స్కూల్ యాజమాన్యం మొదటి నుండి 10వ తరగతి వరకు వారికి ఇచ్చినటువంటి ప్రణాళికాబద్ధంగా వాళ్ళకు చదువు నేర్పించి, అదేవిధంగా వాళ్ళకి ఏర్పాటు చేసిన వసతులు అన్నింటినీ కూడా విద్యార్థులు పూర్తిగా సద్వినియోగపరచుకోవడం వల్ల ఈనాడు ఈ ఫలితాలు రావడం జరిగింది. ఈరోజు మామూలు విషయం కాదు, 100కి 100% ఉత్తీర్ణత సాధించిన పాఠశాల ఏదైనా ఉందా అంటే శ్రీనివాస రామానుజన్ స్కూల్ వరంగల్ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో అని నేను గర్వంగా సంతోషపడుతున్నా. నేను స్కూలు యాజమాన్యానికి కృతజ్ఞత తెలియజేస్తున్నా, విద్యార్థులను అభినందిస్తున్నా, విద్యార్థులను ప్రోత్సహించిన తల్లిదండ్రులకు కూడా నేను అభినందిస్తున్నా. రాబోయే రోజుల్లో ఇక్కడ చదివినటువంటి 10th class సిబిఎస్లో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులందరూ కూడా వారి జీవితాలు 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లాలని చెప్పి, సరస్వతి పుత్రులుగా వెలుగు వెలగాలని చెప్పి, వారి తల్లిదండ్రులు కన్న కలలు నిజం చేకూర్చడానికి మరింత భవిష్యత్తులో ఉత్తీర్ణత సాధించి వాళ్ళ జీవితం స్థిరపడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. స్కూలు యాజమాన్యాన్ని మరొకసారి అభినందిస్తున్నా.